భజన మందిరంలాగా మేము ఈ యొక్క దత్తాత్రేయ భజన మందిరంలో దత్తాత్రేయ స్వామి విగ్రహం ఉండాలని చెప్పేసి ఈ దత్తాత్రేయ స్వామి విగ్రహం ప్రతిష్ఠించడం జరిగింది. ఎందుకంటే దత్తాత్రేయ స్వామి ఈ చుట్టుపక్కల చాలా తక్కువ ఉండేది కాబట్టి మన బాబా దత్తాత్రేయ అవతారమే సాయినాథుని అవతారం. అంటే ఫస్ట్ దత్తాత్రేయ స్వామి ఆ యొక్క అంశతోటే మన మాణిక్య ప్రభు కానీ, తర్వాత అక్కల్కోట మహారాజు కానీ, తర్వాత నలుగురు అవతారాల తర్వాత ఈ యొక్క బాబా అవతారము. అయితే ఈ యొక్క దేవస్థానంలో పక్కకు అంతవరకే బాబా గుడి ఉండే, తర్వాత దీన్ని ఎక్స్టెన్షన్ లాగా మనం జాగ తీసుకున్నాము. తీసుకొని ఈ యొక్క దత్తాత్రేయ స్వామి భజన మందిరంలో దత్తాత్రేయ విగ్రహం ప్రతిష్ఠించాము 2015లో. తర్వాత ఈ యొక్క విగ్రహం ఇక్కడ చాలా అద్భుతంగా కలగా ఉంది, స్మైల్ ఫేస్లో ఉంది. తర్వాత 2022లో ఈ యొక్క దత్తాత్రేయ స్వామి మండపాన్ని 75 కేజీల రజత మండపంతో భక్తుల సహాయంతో డొనేషన్ల ద్వారా మనకు చాలా సంతోషంగా ఉంది, మనసు ప్రశాంతంగా ఉంది అని అనిపోయే భక్తులే ఉంటారు. ఈ యొక్క దత్తాత్రేయ మండపంలో ప్రతిరోజు ప్రతి గురువారం కూడా రాత్రికి భజన ఉంటుంది. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు వచ్చేసి ప్రతి గురువారము భజన కార్యక్రమం ఉంటుంది. చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. వచ్చేది దత్తాత్రేయ స్వామి జయంతి, అది మార్గశిర పౌర్ణమి అంటారు దాన్నే. అయితే దీనికి ఒక ప్రత్యేకత కూడా ఉంది దత్తాత్రేయ స్వామి బాబాకు. ఏ విధంగా అంటే బాబా సమాధి కాకముందు ఒక 3 రోజుల పాటు ఎవరి యొక్క ఆపద, వారి యొక్క ఆరోగ్యం బాగోలేకపోతే వాళ్ళు సీరియస్గా ఉన్నప్పుడు బాబా వాళ్ళు రక్షిందాము అనే ఉద్దేశంతో బాబా 3 రోజుల పాటు అతని బాబా యొక్క శిష్యుడైనటువంటి మహల్సాపతితో అన్నాడు, ఏమని? నేను 3 రోజుల దాకా నీ తొడపై పడుకుంటాను, నేను లేస్తే సరే, నేను లేవని పక్షంలో నా యొక్క శరీరాన్ని ఆ ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో పాతిపెట్టు అని బాబా అన్నారు. అయితే బాబా ఈరోజు రాత్రి 3 గంటలకు బాబా ఆయన మహల్సాపతి కాళ్ళ మీద ఒరిగి పడుకున్నాడు. తర్వాత 3 రోజుల వరకు కూడా బాబాలో స్పర్శ లేదు, చలనం లేదు. డాక్టర్ వచ్చి టెస్ట్ చేశాడు, బాబా నాడి కొట్టుకోవడం లేదు. ఆ ఊర్లో వాళ్ళు అందరూ అనుకున్నారు బాబా చనిపోయినాడు, సమాధి చేద్దామనుకున్నారు. కానీ బాబా శక్తి మీద పరిపూర్ణ విశ్వాసం గల మహల్సాపతి వారందరినీ కూడా అడ్డగించాడు. నా స్వామి వస్తానన్నారు 3 రోజుల తర్వాత, తప్పకుండా వస్తారు అంటూ వాళ్ళందరినీ ఆపాడు. తర్వాత తెల్లవారు 3 రోజుల తర్వాత తెల్లవారుజామున 3 గంటలకు బాబా శరీరంలో మళ్ళీ చైతన్యం వచ్చింది, నిద్ర చేసినట్టుగా లేచి కూర్చున్నారు. అంటే బాబాకు దత్తాత్రేయ అవతారం అని ఈ విధంగా నిరూపించే జరగడానికి ఇది ఒక మన నిదర్శనం. బాబా నమ్ముకున్న వారికి ఎటువంటి ప్రాణాపాయ స్థితిలో ఉన్నా, ఆరోగ్యం బాగలేకున్నా ఏదో రూపంలో వారికి వచ్చి సహాయం తప్పక చేస్తాడు బాబా. అటువంటి లీలలు కలిగినటువంటి దత్తాత్రేయ అంశం ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామికి, బాబా అందులో వచ్చినటువంటి బాబా అవతారానికి మనం అందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఈ కలియుగ దైవానికి మనస్ఫూర్తిగా మనము పాదాభివందనము. దత్తాత్రేయ స్వామికి కానీ సాయినాథునికి పాదాభివందనాలు. సాయినాథ్ మహారాజ్కి జై. ఇది ధ్యాన మందిరం అండి. షిరిడిలో ద్వారకామాయిలో సిట్టింగ్ అండ్ రాక్ అలా ఉంటుండే ఆ విధంగా ఇక్కడ ధ్యాన మందిరము వచ్చిన వారికి బాబాకు ముఖ్యమైనది ఏంటంటే ధ్యానం. ధ్యానంతో బాబాను ఎవరైతే ధ్యానంలో బాబాను ధ్యానిస్తారో వారి వెంబడే బాబా ఉంటాడు. అది ఒక సంకల్పం అన్నమాట. ఆ విధంగా 1987 సంవత్సరంలో ఇక్కడ పైన 85లో గుడి పూర్తిగా మాణిక్యమ్మ గారి తరఫున వాళ్ళ అబ్బాయి హనుమంతరావు కట్టడం చెప్పాం కదా, అప్పుడు కింద బాబా దేవస్థానము మరియు పైన ధ్యాన మందిరం అని నిర్మించారనమాట 1987లో. 88లో ఈ యొక్క ధ్యాన మందిరం ఇనాగ్రేషన్ అయింది. ఈ యొక్క దీని టైమింగ్స్ ఏంటంటే మార్నింగ్ 6 గంటల నుంచి 12 గంటల వరకు, సాయంత్రం 4 నుంచి రాత్రి 8 గంటల వరకు ఇది తెరిచే ఉంటుంది. చాలామంది విఐపీలు కూడా వచ్చి ఇక్కడ కూర్చుంటే మాము షిరిడిలో కూర్చున్నట్టే, ద్వారకామాయిలో కూర్చున్నట్టే అనే విధంగా అనుకుంటారు. ఈ ధ్యానం చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ ప్రతిరోజు కూడా పొద్దుటి నుంచి రాత్రి వరకు భక్తులు వచ్చిపోతూనే ఉంటారు. ఇక్కడ గణపతి కింద ఉండే ఈ గణపతిని కూడా ధ్యానించుకుంటారని చెప్పేసి ఆ గణపతి అప్పటి నుంచి ఒక 40 సంవత్సరాల నుంచి అదే విధంగా ఉంది. తర్వాత 2000 సంవత్సరంలో మేము షిరిడీకి పోయినప్పుడు, మా సమాజం వారు షిరిడీకి పోయినప్పుడు షిరిడిలో ఈ విధంగా ఉండే అనమాట. బాబా వచ్చినప్పటి నుంచి బాబా అతనికి చాంద్ పాటిల్ అందరికీ అతని గుర్రం పోతే అతనికి బాబా కనబడి చిలుపు వెలిగించి అతనికి ఇచ్చాడు. దాని తర్వాత బాబా షిరిడీకి వెళ్ళాడు. ఆ విధంగా అక్కడ ఘట్టాలు బాబా ఉన్నప్పుడు ఘట్టాలు వాళ్ళు ఈ విధంగా ఉండే అనమాట. మా పూణేలో వాళ్ళు పూణేలో చేస్తారు. సమాజం వారు మన షిరిడిలో ఉన్నట్టుగా మన మందిరంలో ఉండాలనే ఉద్దేశంతో అప్పట్లో 4 లక్షల ఖర్చుతో ఈ యొక్క బాబా స్టార్టింగ్ నుంచి ఈ విధంగా ఉన్నాయి కదా బాబా ఫోటో చిత్రపటాలు, ఆ విధంగా వచ్చి లాస్ట్ ఎండింగ్ బాబా సమాధి అయ్యే వరకు ఉన్నటువంటి ఫొటోస్ అనమాట.
అందరూ కూడా కొంతమందికి బాబా ఏ విధంగా ఎలా చేసిండు షిరిడిలో అని ప్రత్యక్షంగా కనపడే విధంగా ఇవి ఉన్నాయన్నమాట. అందరికీ బాబా ఈ విధంగా ఉండేనా, బాబాతో ఇంతమంది ఉండేనా అన్నటువంటి సంకల్పం కూడా వాళ్ళ కలగాల ఉద్దేశంతో మన సాయిబాబా సమాజం వాళ్ళు దీన్ని నిర్వహించడం జరిగింది.
ThakshilaMedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.